Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు రైస్, బిర్యానీ, పుల్కా, చపాతీ దేంట్లోకైనా కూడా ఒక మంచి కుర్మా రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. టమాటా కుర్మా. ఈ టమాటా కుర్మా మనం ఇలా కమ్మని పేస్ట్ ఒకటి మసాలా ప్రిపేర్ చేసుకుని ఈ కర్రీ చేసుకుంటే కనుక దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. తక్కువ మసాలాలతో టేస్టీగా కమ్మగా ఈ టమాటా కుర్మాని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఈ కర్రీ కోసం మనం ఈ మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కమ్మని మసాలా పేస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫస్ట్ చూద్దాము. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత ఒక టూ టీ స్పూన్స్ వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీల ప్లేస్లో నువ్వుపప్పునైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పల్లీలను మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఒక సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకుని అలాగే చిటికెడు వరకు మెంతులను వేసుకోవాలి. వేసి వేయనట్టుగా ఉండాలి మెంతులు. అలాగే వన్ టీ స్పూన్ వరకు సాజీరాను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పది జీడిపప్పు, అలాగే ఒక టూ టీ స్పూన్స్ వరకు గసగసాలు, వన్ టీ స్పూన్ వరకు దోసపప్పును వేసుకోవాలి. దోసపప్పు ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే రెండు లేదా మూడు యాలకులు, ఒక నాలుగైదు వరకు లవంగాలు వేసుకోవాలి. అంతేనండి, ఈ మసాలాలే సరిపోతాయి. ఎక్కువ ఏమీ మసాలాలు వేయనవసరం లేదు. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా దోరగా ఫ్రై చేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుని వీటిని చల్లారబెట్టుకోవాలి. చూడండి, మసాలాలన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఈ చల్లారిన ఈ మసాలాలన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి అయినా. ఇప్పుడు వీటిని కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనకు ఫైన్ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ కోసం మనం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని ఇలా పొడుగ్గా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకుని వీటిని అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మనకు త్వరగా ఫ్రై అవ్వడానికి మనం ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈ ఉల్లిపాయలు మనకు బాగా దోరగా ఫ్రై అవ్వాలి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి మనకు పైన మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే త్వరగా ఆనియన్స్ అన్నది ఫ్రై అయిపోతాయి. చూడండి, కలర్ చేంజ్ అయ్యి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒకసారి మరలా మిక్స్ చేసుకుని వన్ టీ స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా మనం గ్రైండ్ చేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు దీనిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టమాటాలను యాడ్ చేసుకోవాలి. ఒక పావు కేజీ వరకు టమాటాలను తీసుకుని ముచ్చుకల దగ్గర కట్ చేసేసి ఇలా హాఫ్ కట్ చేసి నేను తీసుకున్నాను. మీకు పెద్ద ముక్కలుగా ఇష్టం లేదు అనుకుంటే చిన్న ముక్కలుగా అయినా కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. కానీ ఇలా వేసుకుంటే కనుక మనకు టమాటా అన్నది బాగా తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనికి కారానికి తగినట్టుగా వన్ టీ స్పూన్ వరకు కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పంచదారను వేసుకోవాలి. పంచదార వేసుకోవడం వల్ల కర్రీకి టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇప్పుడు పంచదారను కూడా వేసేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ టమాటాలు సాఫ్ట్గా ఉడికేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేస్తే కనుక టమాటాస్ అన్నది బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. చూడండి, ఆయిల్ మనకు సెపరేట్ అయిపోయి టమాటాలు సాఫ్ట్గా అయిపోయినాయి. మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు అలా ఉడికిస్తే మనకు చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుని ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసేసుకోవాలి. మనం మసాలా గ్రైండ్ చేసుకున్నప్పుడే యాలకులు, లవంగాలు అన్నీ వేసేసుకున్నాం కాబట్టి సెపరేట్గా మసాలా పొడి ఏమీ వేయనవసరం లేదు. ఇప్పుడు ఈ పేస్ట్ని అంతటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనకు గ్రేవీకి తగినట్టుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ కూడా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకుని వేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అన్నది ఉడికిన తర్వాత కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. అందుకని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకుని ఇదంతా కూడా ఇలా బాగా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక ఏడెనిమిది నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కర్రీని కుక్ చేసుకుంటే బాగుంటుంది. సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఒక గుప్పెడు వరకు వేసుకుని అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఉడకబెట్టుకోవడం ఈ కర్రీ అన్నది. చూడండి, నాకు ఒక ఎనిమిది నిమిషాలకి మీడియం ఫ్లేమ్లో కర్రీ ఈ విధంగా ఫ్రై కుక్ అయ్యింది. ఆయిల్ బాగా పైకి తేలుతూ ఎంత పర్ఫెక్ట్గా అలాగే కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఈ విధంగా ఫ్రై కుక్ అవుతే కనుక మనకు కర్రీ టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి కానీ పుల్కా, చపాతీ, రోటీ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే కనుక ఈ కర్రీ చాలా బాగా నచ్చేసింది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ రెడీ అయిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే టమాటా మసాలా కూర్మా రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.